revanth reddy ప్రభుత్వం రివెంజ్ ప్లాన్ రెడీ చేసింది. సుప్రీంకోర్టు షాక్తో ప్రభుత్వానికి తల కొట్టేసినట్లయింది. యూనివర్సిటీ భూముల్ని ముట్టుకోవద్దని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. అక్కడ పర్యావరణానికి హాని కలిగిస్తే ఊరుకునేది లేదని తేల్చి చెప్పింది. నిజానికి సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో చాలా కథే నడిచింది. దీనిని చాలా చిన్న విషయంగా revanth reddy ప్రభుత్వం భావించింది. నాలుగు వందల ఎకరాలు గుంజేసుకుని పని కానిచ్చేద్దాము అని ప్రభుత్వం ప్రయత్నం చేసింది. కానీ యూనివర్సిటీ భూముల కోసం ఏబీవీపీ ఆధ్వర్యంలో విద్యార్థులు పెద్ద ఎత్తున పోరాటం చేశారు. విద్యార్థుల పోరాటం ఒకవైపు, పర్యావరణ ప్రేమికుల నివేదికలు ఒకవైపు ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేశాయి. ఈలోగా పర్యావరణాన్ని ధ్వంసం చేస్తున్నారు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈ విషయంలో బీజేపీ నేతలు శ్రద్ధ తీసుకొని విద్యార్థులకు అండగా నిలిచారు. పర్యావరణ కార్యకర్తల్ని సమీకరించి ఉద్యమాన్ని ఉధృతం చేశారు.
ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని ఫోర్త్ సిటీ కట్టే దగ్గర ప్రత్యేకంగా ల్యాండ్ ఇచ్చి బిల్డింగులు కట్టించి ఆ యూనివర్సిటీని అభివృద్ధి చేసి ఈ నాలుగు వందలే కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి ఆ పది పదిహేను వందల ఎకరాల్లో ఒక మంచి ఇకో పార్కుని హైదరాబాద్ రాష్ట్రానికి అందించేదానికి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని ఇవాళ పేపర్లో వచ్చింది.
సుప్రీంకోర్టు షాక్తో revanth reddy ప్రభుత్వం తలపట్టుకుంది. దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని నష్ట నివారణ చర్యలు చేపట్టింది. నాలుగు వందల ఎకరాలు లాగేసుకుని మరికొంత కలిపేసి రాజీవ్ గాంధీ పేరుతో ఎకో పార్క్ ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నారు. అప్పుడు పర్యావరణ ఉద్యమానికి సుప్రీంకోర్టుకి ఒకేసారి సమాధానం చెప్పినట్లు అవుతుందని భావిస్తున్నారు. అంతేకాకుండా బీజేపీకి బీఆర్ఎస్కి సమాధానం చెప్పినట్లు అవుతుందని revanth reddy సర్కార్ తలపోస్తోంది. పైగా ఎకో పార్క్ కాన్సెప్ట్ను కేటీఆర్ ముందుగా తీసుకుని వచ్చారు కాబట్టి పెద్దగా విమర్శలు కూడా రాకపోవచ్చు.